ఈ నెల పదమూడవ తారీఖున ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ శ్రీహరికోటకి రానున్నారు. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం షార్లో ఈ నెల పదమూడవ తారీఖున ఇస్రో ఆధ్వర్యంలో భారత అంతరిక్ష దినోత్సవ వేడుకలు నిర్వహించనున్నారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చంద్రయాన్ రాకెట్ ప్రయోగం ద్వారా చరిత్ర సృష్టిస్తూ గత సంవత్సరం ఆగస్టు ఇరవై మూడవ తారీఖున చంద్రునిపై భారతదేశ కీర్తిని చాటుతూ దిగిన సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆగస్టు ఇరవై మూడుని భారత అంతరిక్ష దినంగా ప్రకటించారు. ఇందులో భాగంగానే భారతదేశ వ్యాప్తంగా ఇస్రో ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ నెల పదమూడవ తారీఖున తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని భారత అంతరిక్ష ప్రయోగ కేంద్రంలో అంతరిక్ష వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలకు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా రానున్నారు. షార్లో జరిగే వేడుకల్లో పాల్గొని భారతదేశ అంతరిక్ష సేవల గురించి ప్రసంగించనున్నారు పవన్ కళ్యాణ్. పదమూడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు షార్కు చేరుకుని సాయంత్రం నాలుగు గంటల వరకు షార్లో గడపనున్నారు. పవన్ కళ్యాణ్ వస్తుండటంతో షార్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు టీడీపీ, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్కు ఘనస్వాగతం పలికేందుకు ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్నారు.
तेईस अगस्त को जब भारत ने चंद्रमा पर तिरंगा फहराया, उस दिन को अब हिंदुस्तान नेशनल स्पेस डे के रूप में मनाया जाएगा।
India is on the moon. On twenty-third August twenty twenty-three, Chandrayaan three made the historic landing on the moon. The Vikram as well as the Pragyan made history. This twenty-third August twenty twenty-four, we are celebrating the National Space Day announced by our Honorable Prime Minister to commemorate the landing on the moon, the historic landing on the moon. Celebrations across the country are organized, culminating in the first anniversary celebration of this historic day at New Delhi. I wish all of you join this celebration, be part of this, uh, celebration and, uh, have the Space Day, the maiden Space Day celebrated all across the country with great enthusiasm and joy. Thank you.